చిన్నగా డ్యామేజ్ అయింది తర్వాత మార్నింగ్ అర్లీ మార్నింగ్ అక్కడ మేము కూడా రీచ్ అయ్యాము నేను కూడా వెళ్ళాను అక్కడ అంత పరిస్థితి కంట్రోల్ చేసిన తర్వాత కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ కేసులో మన అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ జి రాము గారు కంప్లైంట్ ఇచ్చారు కంప్లైంట్ ప్రకారం అక్కడ ఉన్న ఒక చిన్న షాప్లో ఫైర్ స్టార్ట్ అయింది ఆ ఫైర్ తర్వాత అన్నోన్ అక్యూస్ దాన్ని తగలిపెట్టడం జరిగింది ఆ ఫైర్ వల్ల ఆ ఫైబర్ స్టెచ్కి కూడా కార్డులో కొంచెం డ్యామేజ్ చేయడం ఆవడం జరిగింది ప్లస్ ఆ స్మోక్ వల్ల కొంచెం బ్లాక్ పౌడర్ కూడా డిపాజిట్ అయింది ఇమీడియట్గా అక్కడ సిచ్యుయేషన్ కంట్రోల్ చేసిన తర్వాత మన డిఎస్పీ ఆధ్వర్యంలో మల్టిపల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది అక్కడ వెంటనే ఫారెన్సిక్ టీమ్స్ డాగ్ స్క్వాడ్స్ బూస్ కూడా వెళ్ళాయి వారు కూడా శాంపుల్స్ కలెక్ట్ చేశారు తర్వాత ఆ రోజు మీరు కూడా ఆ ఇన్సిడెంట్ని బాగా కవర్ చేశారు ఆ టీం ఫామ్ చేసిన తర్వాత డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేశాము దాంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సీసీటీవీ ఫుటేజెస్ కూడా ప్లస్ అక్కడ ఉన్న సెంటర్ రిలేటెడ్ డేటా అదర్ టెక్నికల్ డేటా కూడా తీసుకోవడం జరిగింది ఈ దర్యాప్తులో బయటికి ఏం వచ్చింది ఆ రోజు సుమారుగా సిసిటీవీ కూడా చూస్తే ఎగ్జాక్ట్ టూ ఓర్ త్రీ ఆ టైంకి ఫైర్ స్టార్ట్ అయింది ఫైర్ స్టార్ట్ అయిన తర్వాత ఆ ప్లేస్కి అవతల ఒక ఇల్లు ఉంది అక్కడ ఓనర్ పేరు దిల్షాద్ గారు ప్లస్ వాళ్ళ ఇంట్లో మీనాక్షి పేరుతో ఒక రెడీ పని చేస్తుంది షీ వాజ్ ద ఫస్ట్ రెస్పాండర్ ఆమె చూసిన తర్వాత వెంటనే హౌస్ ఓనర్ దిల్షాద్ గారికి చెప్పడం జరిగింది దట్ ఆ ముందే నా షాప్లో ఫైర్ స్టార్ట్ అయింది పైన కొంచెం ఫ్లేమ్స్ చూశారు అది చూసిన వెంటనే దిల్షాద్ గారు వారికి పరిచయం ఉంది ఆ షాప్ ఓనర్ ముందు వచ్చిన చెప్పడం జరిగింది సులోచన వెంటనే సీజీ వచ్చారు వాళ్ళ పుత్రునాక్షి కూడా వాళ్ళతో పాటు అక్కడ రావడం జరిగింది ఈ మేము ట్వెల్వ్ విట్నెసెస్ చేసాము ఆ రోజు ఏ వెహికల్స్ ఎవరెవరు అక్కడ ఉన్నారు అది అంతా కూడా చూడడం జరిగింది తర్వాత మేము మీనాక్షితో మాట్లాడినప్పుడు మన ఇన్వెస్టిగేషన్ టీం కొంచెం క్వశ్చన్స్ అడిగారు దాంట్లో ప్రాథమిక జరిగింది మీరు వెంటనే ఆ అడిగినప్పుడు ఆమె ఏం సమాధానం చెప్పింది మాకు ఇక్కడ సర్పంచ్ గారు ఉన్నారు గోవిందయ్య గారు వాళ్ళతో గత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్తో పరిచయం ఉంది సో మేము వెంటనే ఆయనకి కాల్ చేసి చెప్తాము ఆయన ఇక్కడ వచ్చారు మేమే ఫైర్ కూడా కంట్రోల్ చేశాము ఫైర్ కంట్రోల్ చేసిన తర్వాత ఆయన ఏం చెప్పారు ఇది నేను చూస్తాను మీరు ఇది ఎవరికి చెప్పవద్దు ఇది ఎలా హ్యాండిల్ చేయాలి నాకు తెలుసు నేను దాన్ని ఇది మీ షాప్ కాకుండా అంబేద్కర్ గారు విగ్రహం తగలిపెట్టడం జరిగింది అది చెప్తాను ప్లస్ ఆయనకి ఉన్న కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల కూడా కొంతమంది మీద స్పెషల్లీ ఒక సతీష్ ఆయన మీద ఎలిగేషన్ చేయడం జరిగింది సో నేను ఇది ఎంత చేస్తాను ధర్నా చేస్తాను తర్వాత నేను మీకు ఒక పక్కా షాప్ ఈ టెంపరీ షాప్ కాకుండా మార్కెట్ ఏరియాలో ఒక ఒక్క షాప్ కూడా వర్క్ చేస్తే నా సర్పంచ్ ఉన్న కాలంలోనే అది కూడా ఇన్షోర్ చేస్తాను చెప్పేసేసి ఆమెకు చెప్పడం జరిగింది అది జరిగిన తర్వాత షీ డి నాట్ ఇన్ఫార్మ్ ఎనీబడి అబౌట్ ద ఇన్సిడెంట్ మాకు కూడా ఇన్వెస్టిగేషన్లో మేము ఈ ఇది అంతా ఫ్యాక్ట్స్ గోవిందయ్యతో కూడా మాట్లాడడం జరిగింది సో సేమ్ ఫ్యాక్ట్స్ ఆయన కూడా కన్ఫెస్ చేశారు ఆయనకి ప్లస్ ఈ లేడీ మనీలాకి పరిచయం ఉంది ఆయనకు ఫైవ్ ల్యాక్స్ డబ్బు కూడా తీసుకున్నారు ఆమె దగ్గర నుండి సో ఇవి అంతా కూడా కొంచెం ఈ ఇష్యూ పెద్దది అయితే కంపెన్సేషన్ వస్తే ఆమెకి షాక్ కూడా వర్క్ చేస్తుంది ప్లస్ దాన్ని ఈ ఇష్యూ ఒక స్టేట్ వైడ్ లేకపోతే నేషనల్ వైడ్ ఉంటే ఈ ఎవరెవర్ మీద వాళ్ళ పేరు చెప్తారు మా మీద కూడా ప్రెషర్ ఉంటుంది ప్లస్ వాళ్ళకి కూడా అతను పర్సనల్ ఇష్యూ కూడా ఆఫ్ అయిపోతుంది సో ఆ ఆలోచనతో ఆయన అది అంత చేశారు ఈరోజు ఈ కేసులో మేము అని అరెస్ట్ చూపిస్తున్నాం ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి ఇప్పుడు మల్టీపల్ టీమ్స్ చేస్తున్నారు దాంట్లో కూడా దర్యాప్తుల్లో ఎగ్జాక్ట్లీ ఎలా జరిగింది ఏం జరిగింది మేము తర్వాత ఇది కస్టడీలో తీసుకొని ఓ అని అది కూడా మీకు తెలియదు అంతా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ప్లస్ మేము అక్కడ సుమారుగా ఒక ట్వెల్వ్ విట్నెసెస్ థర్టీ ఆ నెంబర్ విట్నెసెస్తో కూడా మాట్లాడాము అందుకు ఏం చెప్పారు ఆ షాప్లో మీరు హైట్ కూడా చూస్తే ఆ డ్యామేజ్ కూడా చూస్తే ఆ షాప్లో వీడియోస్ కూడా ఉన్నాయి మీరు అందరూ సర్కులేట్ చేశారు షాప్లో ఫైల్ జరిగింది జరిగిన తర్వాత అది వేరేది ఒకటి మెటల్ ఉంటే లేకపోతే స్టోన్ ఉంటే ద స్టాచ్యూ వుడ్ నాట్ హ్యావ్ బీన్ డ్యామేజ్డ్ కానీ దాంట్లో ఆ ఫైబర్ ఉన్న వల్ల కొంచెం ఆ లో హైట్లో కాల్ దగ్గర డ్యామేజ్ అవ్వచ్చు సో షాప్ ఓనర్ హ్యాస్ ఆల్సో ఎక్సెప్టెడ్ ఫస్ట్ ఎవరు చూశారు మన దానికి నా అవతల హౌస్ దిల్షార్ గారు ప్లస్ వాళ్ళు ఇంట్లో పని చేసిన మీనాక్షి కూడా దే టూల్ ద సేమ్ డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్లో కూడా అదే వచ్చింది ఇంకా బికాస్ అందరూ ఉన్నారు టైం అనేది దీని గురించి అది కూడా మేము చెప్తాము మేము కన్స్పీరసీ అనర్జ్ చేసాము ఆయనని ఇప్పుడు పోలీస్ కస్టడీలో తీసుకొని దాంట్లో పెద్ద ఏమైనా ఉంటుందా వెనుక ఎవరైనా ఉన్నారు ఆయనతో ఎవరు ఉన్నారో అంతా తెలుస్తుంది అది మీకు తర్వాత సెకండ్ ఈ ఫైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో షాప్ లో జరిగిన ఇష్యూలో ని ఒక టూ స్ప్రెడ్ ఎనిమిటీ బిట్వీన్ ద గ్రూప్స్ ప్లస్ ఆయన పర్సనల్ ఎజెండా ముందుకి తీసుకొని దాన్ని ఇది ఒక కాన్స్పిరిసీగా చేశారు ఆయన దీని గురించి ఆయన్ని కూడా ఎందుకంటే देखो తెలుసు నాకు టైం తప్పేదో ఉంటుంది కస్టడీలో తీసుకొని ఇంకా అడతాం వి విల్ బి ఇన్ A बेटर పొజిషన్ సర్ ఆ మీరు అనేది తెలియదు నాకు కాల్ ఇన్సర్ పేటిలో నుంచి బాత్ జరుగుతుంది ఇట్ ఇస్ স্টিల్ పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మన దగ్గర కొంచెం క్లూస్ ఉన్నాయ కానీ ఎట్ దిస్